పేరు చెప్పు.
ప్రగతి నగర్ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం స్వామివారికి మహాగణపతి హోమం నిర్వహించి అనంతరం అన్నదాన వితరణ కూడా జరిగింది. ప్రగతి నగర్ యందు గణపతి నవరాత్రి ఉత్సవాలు నేటితో పుష్కర కాలము పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను ఈ సంవత్సరం అందరి యొక్క కోరికల మేరకు మేము పంచముఖ గణపతిని ప్రతిష్ఠింపజేసినాం. మా యొక్క ఈ గణపతి కృప వలన గత పన్నెండు సంవత్సరాల నుండి కూడా మా యొక్క ప్రగతి నగర్ ప్రాంత వాసుల్లో ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలను పొందినటువంటి వారు కూడా కొంచెం స్థిరంగా ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందినారు. వారందరి ఆశీస్సులతో మేము మా యొక్క ఉత్సవ కమిటీ ప్రోద్బలంతో మరియు ఆర్థిక చేయూతను అందిస్తున్నటువంటి మా యొక్క ప్రాంతవాసుల సహకారాలతో అన్నీ కూడా శాశ్వతంగా ఏర్పాటు చేసుకోవాలనే ఆశయాలతోటి ముందుకు నడుస్తూ గత సంవత్సరం నుండి కూడా ఒక్కొక్కటిగాను, అంటే రేకుల షెడ్డు మొదలుకొని సౌండ్ బాక్స్ల వరకు, లైటింగ్స్ వరకు కూడా అన్ని మేమే సొంతంగా సమకూర్చుకొని స్వామికి సేవలు అందించుట్లో ఏ విధమైన వ్యత్యాసాలు లేకుండా పాల్గొంటున్నాం.
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే.